పిల్లల్లో సృజనాత్మకతను వెలికితీసే విధంగా చదువు ఉండాలని రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పేర్కొన్నారు. యూనిఫైడ్ కౌన్సిల్ ఫౌండేషన్ వార్షిక అవార్డుల ప్రదానోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్ హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన వివిధ ఒలింపియాడ్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అవార్డులను అందజేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హాజరై విద్యార్థులకు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు.
అనేది లైఫ్లో చాలా important. Without knowledge we can't do anything. That is now going story. ఇప్పుడు మన దగ్గర ఏది కోల్పోయినా ఎడ్యుకేషన్, నాలెడ్జ్ అని ఉంటే ఏదైనా సాధించవచ్చు. సో అది మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తుంది, అదేవిధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఎంప్లాయ్మెంట్ని కూడా క్రియేట్ చేస్తుంది. That is the power of education and knowledge. So ఈరోజు అలాంటి వాళ్లకు ప్రోత్సహించాలన్నటువంటి లక్ష్యంతో మరి యూనిఫైడ్ కౌన్సిల్ వారు every year across the India competitions ఏర్పాటు చేసి దాంట్లో మీలాగా ప్రతిభను, టాలెంటెడ్ పర్సనాలిటీస్ను సెలెక్ట్ చేసి వారికి ఒక ఇట్లాంటి గొప్ప ఈవెంట్ సెలబ్రేషన్ కండక్ట్ చేసి మరింత సపోర్ట్ చేయడం కోసం, ప్రోత్సహించడం కోసం ఈరోజు ఈ అవార్డ్స్ ఇవ్వడం, ఇందులో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషం ఉంది. నేను కూడా స్టూడెంట్నే ఇప్పుడు ఇప్పుడు now I'm a minister, but still now I'm a student. Recently I completed my P H D and again I wrote my attended my another P H D entrance. I attended double P H D for. So I am trying to uh, improve my level, myself, my personalities, my education, my knowledge. Knowledge అనేది ఎక్కడా కూడా ఆపడానికి లేదు. చాలా పెద్ద ప్రపంచం, దాంట్లో జస్ట్ ఇంత ఆవగి అంతలో చాలా వన్ పర్సెంట్లో చాలా చాలా తక్కువ మనకు తెలిసిన నాలెడ్జ్. సో ఎప్పుడు కూడా నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకున్న నా సంస్కారము, చదువు, నాలెడ్జ్ని షేర్ చేస్తూ ఉండాలి. అది ఈ సమాజానికి ఒక నిరంతర ప్రవాహం లాగా నేర్చుకోవాలి. నేర్చుకున్నది కొన్ని తరాలకు ఉపయోగపడే విధంగా షేర్ చేయాలి, టీచ్ చేయాలి, పంచాలి. సో అది ఎప్పుడు కూడా అవసరం. అందుకనే నేను ఎప్పుడు కూడా నిత్య విద్యార్థిలాగా ఉండాలని నా కోరిక, నా డ్రీమ్ అది. ఎంత ఏజ్, ఎంత వర్క్ బర్డన్, ఏ పొజిషన్ ఉన్నా బట్ అన్ని రంగాలలో నేర్చుకోవడం అనేది అలవర్చుకోవాలి. ఒక నా పోర్ట్ఫోలియోలో కావచ్చు, లేదా అకాడమిక్గా చూస్తే స్టడీస్లో కావచ్చు, లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు స్టూడెంట్స్గా ఉన్న వాళ్ళు కూడా టీచ్ చేస్తుంటే వాళ్ళ నుంచి కూడా కొత్త కొత్త అంశాలు మనకు తెలుస్తూ ఉంటాయి. సో అది కూడా నేర్చుకోవడానికి ఎప్పుడు నేను ఇష్టపడతా ఉంటా. మాట్లాడడానికి తక్కువ ఇష్టపడతాం, కానీ నేర్చుకోవడానికి ఎక్కువ ఇష్టపడ్డ పడడం మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఎక్కువ నాలెడ్జ్ని మనం గెయిన్ చేయగలుగుతాం. సో అది నాకు మీ అందరికి కూడా అదే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒక ప్రోత్సహించాలని మరి యూనిఫైడ్ కౌన్సిల్ వారు మిమ్మల్ని మీ అందరితో ఒక ఎగ్జామ్ పెట్టి అందులో మిమ్మల్ని సెలెక్ట్ చేసి మీ నాలెడ్జ్కి సపోర్ట్ చేస్తూ మీకున్న టాలెంట్ను ఇంకా ఎంకరేజ్ చేయడం కోసం ఈ యొక్క అవార్డ్ ఫంక్షన్ పెట్టి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Today we are celebrating Unified Council's annual award celebrations. ఈ celebrations we have been conducting Olympiad for the school children across the country. అంటే for the last twenty seven years మేము ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆ ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో టాపర్ వచ్చిన students across the country, we invited them to Hyderabad. ఈరోజు we are felicitating for them with lot of cash awards, rewards, laptops, tablet P Cs. ఈ ఇయర్ ఒక టెన్ ల్యాక్ స్టూడెంట్స్ మా ఎగ్జామ్ రాశారు. And not only India, India కాకుండా ఇంకో థర్టీ టూ కంట్రీస్లో మేము ఎగ్జామ్స్, ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ యాన్యువల్ అవార్డ్ సెలబ్రేషన్ అనేది ప్రతి సంవత్సరం ఇలానే పిలుస్తున్నాము. సో ఈ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అక్రాస్ the country వచ్చి we are felicitating them. Teachers వస్తున్నారు అండ్ పేరెంట్స్ అండ్ స్కూల్స్. ఇది ఒక సెలబ్రేషన్ ఆఫ్ అచీవ్మెంట్. అంటే this is an where the students are feeling that yes, we achieved. అంటే ఈ మోటివేషన్తోని they will go to the next level. And Unified Council idea is that if you are strong with your fundamentals, you can excel in your life, not only career. అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంటే లైఫ్లో ఎక్సెల్ కావచ్చు. We call the fundamental revolution. ఆ యొక్క మెయిన్ విజన్తోని we been conducting these skill based Olympiads for the school children for these many years. And I mean, thank you very much. Thank you.
ఎంతమంది స్టూడెంట్స్కి ఇచ్చారు సార్?
ఈ ఈ రైట్ నో ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అవార్డ్స్ ఇస్తున్నాము ఈరోజు.
సార్, ఈ ఏ
Sir, I mean, five exams are there. One is N S T S C, another one is Unified International Maths Olympiad, Unified International English Olympiad, Unified Cyber Olympiad, Unified G K Olympiad.
So classes ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
Thank classes one to class ten వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నాయి.
ఎన్ని కేటగిరీలో ఇచ్చారు మీరు award?
So all, I mean, national top ranker one two three ర్యాంకర్స్కి ఇస్తున్నాము, ల్యాప్టాప్స్ ఇస్తున్నాము, ట్యాబ్లెట్ పీసీ ఇస్తున్నాము, క్యాష్ అవార్డ్స్ ఇస్తున్నాము.
క్యాష్ అండ్ సో కొత్త స్టూడెంట్స్ మరి మీ ఒలింపియాడ్లో జాయిన్ కావాలంటే ఎట్లా వాళ్ళకి?
వాళ్ళు స్కూల్తో రాయొచ్చు, స్కూల్ నుంచి ఎగ్జామ్స్ రాయొచ్చు, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని రాయొచ్చు, ఆఫ్లైన్ రాయొచ్చు. Thank you very much.
me web ఏమైనా ఉందా? Web sir?
Yes, unified council dot com they can visit.
ఇది ఫస్ట్ టైమా సార్ లేకపోతే?
This twenty seventh year.
Twenty seven.
Twenty seven.
Yes yes fee ఉంటుంది.
So fee ఏమైనా ఉంటుందా?
They can check the details on the website. Okay, thank you very much.